ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, లోక్సభ ఎన్నికల వేళ బాబుమోహన్ యాక్టర్ బాబు, తెలుగు యాక్టర్ తెలుసు కదండి, యాక్టర్ బాబు మోహన్కి బిగ్ షాక్ అయితే తగిలింది. ఏంటి ఆ షాక్ అనేది వివరాల్లోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. లోక్సభ ఎన్నికల వేళ నామినేషన్లకు ఈరోజు చివరి రోజు కావడంతో తెలంగాణలో భారీగా నామినేషన్స్ దాఖలు అయ్యాయి. ప్రజాశాంతి పార్టీ అభ్యర్థిగా వరంగల్ నుంచి ఎంపీగా పోటీ చేయనున్నారు బాబుమోహన్. ఈరోజు అంటే నిన్న నిన్న నిన్ననో మొన్ననో అండి, అయితే ఈ వీల్ చైర్లో వెళ్ళి నామినేషన్ దాఖలు చేశారు. దీనికి సంబంధించిన వీడియో వైరల్గా మారింది. వీల్ చైర్లో వెళ్ళి ఆయన నామినేషన్ వేయడంతో ఆయనకు ఏమైంది అనే చర్చ అనేది జరుగుతుంది. అయితే ప్రజాశాంతి పార్టీ అధినేత కేఏ పాల్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ప్రజాశాంతి పార్టీలో చేరిన మాజీ మంత్రి బాబుమోహన్కు కీలక పదవి ఇచ్చారు. ప్రజాశాంతి పార్టీ తెలంగాణ అధ్యక్షుడిగా బాబుమోహన్ నియమించారు. రానున్న లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ ప్రజాశాంతి పోటీ చేస్తుందని కేఏ పాల్ తెలిపారు. తాను ఈసారి తెలంగాణలో పోటీ చేయట్లేదని తెలిపారు. ప్రజాశాంతి పోటీ తెలుగు తొలి ఎంపీ అభ్యర్థిగా బాబుమోహన్ను ప్రకటించారు కేఏ పాల్. కాగా వరంగల్ నుంచి ప్రజాశాంతి పార్టీ అభ్యర్థిగా బాబుమోహన్ పార్లమెంట్ ఎన్నికల్లో బరిలో ఉన్నారు. కాగా బాబుమోహన్ ఇటీవల బీజేపీకి రాజీనామా చేసి ప్రజాశాంతి పార్టీలో చేరి ఎవరి ఊహకు అందని ట్విస్ట్ ఇచ్చిన విషయం తెలిసిందే. వరంగల్ నుంచి ఎంపీగా పోటీ సిద్ధమైన ప్రముఖ సినీ నటుడు, మాజీ ఎమ్మెల్యే బాబుమోహన్కు బిగ్ షాక్ అయితే తగిలింది. ఆయన దాఖలు చేసిన నామినేషన్ను తిరస్కరణకు గురైంది. నామినేషన్లో ప్రతిపాదకుల సంతకాలు లేకపోవడంతో అధికారులు తిరస్కరించారు. వరంగల్ పార్లమెంట్ స్థానానికి మొత్తం యాభై ఎనిమిది మంది అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేయగా అందులో పది మంది నామినేషన్లకు వివిధ కారణాలలో తిరస్కరించారు అధికారులు. ఈ విషయంపై బాబుమోహన్ ఇంకా స్పందించలేదు. గత అసెంబ్లీ ఎన్నికల్లో బాబుమోహన్ ఉమ్మడి మెదక్ జిల్లాలోని అందోలు అసెంబ్లీ స్థానం నుంచి బీజేపీ బీజేపీ పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అనంతరం ఆ పార్టీని వీడి ప్రజాశాంతి పార్టీలో చేరినారు. ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి.